నేను కూడా ఈసారి అంటే పెట్టి పంపిస్తాను, ఓకేనా? సో ఈరోజు కార్యక్రమాన్ని పురస్కరించుకుంటూ సమయం సాయంత్రం 3 గంటలు అవుతుంది. ఈ టైంలో మాకు ఏదన్నా చక్కగా స్నాక్స్ తినాలనిపించిందని చెప్పి అంటే టైంకి మా మామగారు ఉన్నారు చూసారా, మా మామగారు ఆవిడ వచ్చారు. వస్తే ఏంటి పిల్ల అక్కడ చూడ హాయ్ చెప్పు, హాయ్
హాయ్.
హాయ్ చెప్పి చూసారు. ఫోన్ మాట్లాడుతున్నారు ఇప్పుడు, ఎవరికి ఇంకా టైం ఫ్రీ అవ్వలేదు. ఆవిడ రావాలి, ఇక్కడ తగిన కొలతలన్నీ చెప్పాలి. అన్నీ అయితే రెడీ చేసుకున్నాం.
బి పావని పిండిలో నీళ్ళు ఇన్నే ఉన్నాయి, మర్చిపోయినాయి.
పిండి, నూనె, కావాలి ఐటమ్స్ అన్ని రెడీగా ఉన్నాయి.
గ్లాస్ పైన పెట్టు.
కట్ చేసి పెట్టిన మొక్కేస్తాను,
ఒక్కొక్క పర్లేదు.
ఎందుకు అది క్లారిటీ ఉండదుగా.
సరిపోతుంది. సో చూడచ్చు, మీకు ఇక్కడ చూస్తుంది. ముందుగా ఒక గిన్నె నిండా గోధుమ పిండి తీసుకున్నారు. మనకు 2 లీటర్స్ అయితే ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చాం. దీంతో ఇంకా సపరేట్గా బాద్షా
ఇది మా అమ్మగారు మైదా ఈ చెక్కల్లో వామేస్తారు కదా కొంచెం.
ఎక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు మీరు?
రండి, ఇలాగా నా ఇలాగ నెంబర్ నేను చేస్తాను రండి.
ఎవరా అబ్బాయి?
ఎవరు మా తాతగారు ఎవరు మాకు తెలియాలి.
అంకుల్ గారు ఎవరో మాకు తెలియాలి.
ఏంటి అంకులే?
అంటే
వామ్ వేసుకుని ఉప్పు కూడా తగినంత వేసుకోండి.
ఉప్పు చూసుకో, ఉప్పు, లోలాతులు, కారం.
చెక్క మొగ్గ కారం కూడా వేసేస్తున్నాను మామగారు.
కారం అంటే అంత బాగుంది కలరు.
అట్లా పిల్ల తీసి కింద పెట్టు. ఉంగో
ఆవిడకి ఆవిడకి ఇచ్చేద్దాం అని అది ఇచ్చే.
ఇంకో ఆవాలు ఉన్నాయండి. ఆవాలు తెచ్చిందేమో.
అది ఇచ్చాని ఆవిడకి ఇచ్చేద్దాం. ఆవిడ ఇంకేమో
కొంచెం కావాలేమో.
అది మంచివే, అవే
అవసరం లేదా?
ఆహా, లేదండి, అవసరం లేదులేండి నాకేమి.
తెప్పించిస్తాను ఒకవేళ కావాలి.
అలా అయితే పర్లేదు.
వామ్మ రసం వాటర్ కదండి బాగుంది.
సో ఫస్ట్ గోధుమ పిండి తీసుకుని దాంట్లో ఉప్పు, తగినంత కారం, అలాగే వాము వేసుకుని బాగా కలుపుకోవాలి.
సో
ఇవి చిన్నప్పుడు మా అమ్మగారు మేము స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ మైదా చెక్కలు, గోధుమ పిండితో చెక్కలు చేసేవారనమాట. మైదా ఆరోగ్యానికి మంచిది కాదని గోధుమ పిండితో చెక్కలు చేస్తున్నాను. దాన్నే చిప్స్ అంటారు అన్నమాట.
ఓ బాబు,
ఎరా ఎదవా మాట్లాడు, బ్లాగ్ అన్నా చేసేద్దామన్నా ఎన్ని తీసే
బాగుంది బాగుంది బాగుంది. ఉంచి ఏదైనా స్పాంటేనియస్గా చేసేయండి, మళ్ళీ ఏదో తీసేయంటున్నావు ఎందుకు
అంతే అంతే.
గవ్వలు అని దాని మీద ఇలా అంటే
ఎలాగంట.
కాల్ చేసా
కాదు, ఎందుకు కలుస్తారు డైరెక్టరే ఎలాగ అన్నాయి.
కాల్చాలి మామూలుగా. పిండి ముద్ద చేసి ఇలా అంటే అప్పుడు గవ్వొస్తుంది.
పోలే సాయంత్రం సాయంత్రం సురేష్ వచ్చాక ఇంటికి పంపుతాను. ఒకసారి వస్తే చూడటానికి రమ్మంటాను, నాకు ఒంట్లో బాగాలేదని.
లీలక్క, లీలక్క రావాలి లీలక్క బయటికి.
అక్కడ కూతురింటికి వెళ్ళిందో మరి రాలేదో వచ్చిందో తెలీదు.
నైటీ మేకప్ తీసేసి శారీ కట్టుకుని రావాలి లీలక్క.
అలాంటిదే.
ఆవిడ ఎందుకు వెళ్ళిపోయారు ఇప్పుడు వరకు కూర్చుని?
కాదు, ఫోన్ అది వచ్చింది.
పావని గారే వెళ్ళరండి.
వస్తే పంపుతా, రమ్మంటాను, వచ్చి వెళ్ళమంటాను.
మేమండి ఏదైనా చేసుకుంటే ఇలా 6 పోర్షన్ల జనం అందరూ ఉంటారు, సందడిగా ఉంటుంది మాకు.
మా అమ్మకి ఒంట్లో బాగాలేదు టాబ్లెట్.
అందరిని పోగొట్టేత్తది.
తను మాట్లాడంటే అది పడదని అర్థం, దానికోసం ఆలోచించి అక్కడ బీ ప్లే మీ ప్లే వేసేస్తుంది.
వాటర్ ఇవే ఉప్పు చూస్తావా?
అందులో ఉప్పు ఎలా చూస్తారు, ఎలా తెలుస్తుంది?
పిండి తెలుస్తుంది. ఉప్పు లేదు
ఉప్పు సరిపడి
చూడండి మామగారు.
లేకపోతే కారమే కదా బాబు.
మామగారు మీరు క్యాప్చర్ అవ్వాలి.
కలిపాక కలిపాక అసలు
తను ఇది 15 నిమిషాలు ఉండాల్సిన లాగు గంట చేస్తాను. నీకేంటి వాటర్?
వేయండి కాదు, మరిగించిన నూనె వేస్తేనే గుల్లగా వస్తాయి.
నూనె వేయాలి.
అవునా, సరే ఓకే.
తింటాను.
ఇప్పుడు మనం
లోపలికి వెళ్ళి కొంచెం నూనె మరిగించి తీసుకొస్తుంది. ఈలోపు మేము పొయ్యి మీద నూనె పెట్టి వేడి చేయమంటారా?
మళ్ళీ పెద్ద పొయ్యి ఎందుకులే.
గిన్నె లేదా?
పొయ్యి వెలిగించేయమంటారా మా అమ్మగారు?
అయిపోయిందా?
గ్యాస్ నేనే మొత్తం బయట తెచ్చి ఫిక్స్ చేయడం కూడా జరిగింది. నేనే ఫిక్స్ చేస్తాను.
పాపం మావారు
నాకు భయం.
గ్యాస్ భయం దేనికి?
మీరు పుల్లల పొయ్యి మీద అప్పుడు ఉండేవారు మామగారు పప్పలే. పొయ్యి పెట్టేసి శుభ్రం కమ్మలు తెప్పించేసి.
అలా కూడా చెయ్యాలి రోజు. పుల్లలు వచ్చి ఉన్నాయి కదా ఇక్కడ.
కొంచెం గిన్నె అన్న తీసుకురావాలి, ఆయిల్ అంతా ఇందులో పట్టదు.
పడదు పడదు, చూసావా ఎలా పడుతుందో.
అంత ఎందుకు వేస్తారు?
వేసే వేసే కాగని.
గుంటగరిటి గుంటగరిటి
వేసాను గుంట గట్టిగా వేస్తాం ఇందులో.
ఏమే ఇది గుంటగరిటిని అదేంటి స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకుని నూనె పెట్టుకుంటాం దాంట్లోని జారేసుకోవడానికి.
ఏంటి దేనికి?
సో నూనె ఇలా మరుగుతూ ఉంటుంది. మరిగిన వేడి నూనెని ఇందులో వేసుకుంటే గుల్లగా వస్తాయి అన్నమాట. సో ఇది నాకు మామగారు చెప్పారు. ఇలా వచ్చాను, ఇలా కూర్చోను, నువ్వు నేను మామగారు ఒక ఫ్రేమ్లో ఉంటాం. ఇలా నాన్న
అంటే ఎక్కువ ఐటమ్స్ పక్కన మళ్ళీ తిరగబడాలి కదా నాన్న. మీరు కానివ్వండి.
ఓకే, ఇలా రండి.
ఓకే చాలు.
నా తీసావా?
మామగారు కూడా చెయ్యలాగన్నారు.
కదండి.
ఏది చూపించుకో పిక్స్.
కదా
సుయ్యమనాలి అంతే. ఎక్కడ అంటుంది?
ఎందుకే ఆగవే,
ఒక నిమిషం ఆగండి.
ఇది చేతి మీద అయినా
ఆ పప్పులో పిండిలో వేస్తే సుయ్యమంటది.
సరే, నూనె కాగే వరకు పాటలు పాడుకుందాం. చెప్పు మామగారు, మీరు మంచి పాట పాడాలి మాకు.
ఫస్ట్ మామగారి దగ్గర నుంచి స్టార్ట్ చేయి. ఒకటి ఏదో ఒకటి మొదలు పెట్టండి.
పడదు.
శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే.
విష్ణు. ఆహా, నా ఛానల్ అలా ఈ వీడియో అలా వైరల్ అయిపోవాలి మా అమ్మగారు.
ఏ నువ్వు యా, నువ్వు పాడు యా లాస్ట్ యా యా విజ్ఞోపశాంతి.
యా. ఓ నీ అమాయమ అందం చెలరేగింది ఎడపెడ తాళం. మా
తాళం తాళం లా మా తాళం మా ఎందుకు వస్తుంది?
మా తాళం మా తాళం.
తాళం లా వస్తుంది. లకార లకార యకార కర్మర లా లాయే వస్తుంది.
నేను ఒత్తుమ్మా తాళం అనవు కదా, తాళం అంటావుగా.
తాళం అది మా కాదు.
మీద పాడు.
అంటావా మామ, అంటావా మామ? నీకు కూడా మా తప్పుకున్నావా?
ఇంకా సేమ్ అంటుంది కదా.
సుయ్యమనకపోతే నువ్వు ఇంకా ఆగలేనట్టు అన్నయ్య.
సో కార్యక్రమాన్ని మామగారు శుక్లాం భరతనం విష్ణు శశివర్ణం చతుర్భుజంతో మొదలుపెట్టారు. ఊ అంటావా ఊ అంటావా మామతో మేము ఎండ్ చేసాం కార్యక్రమాన్ని. సో ఇప్పుడు మనం ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కలపడంలోకి వెళ్ళిపోతుంది.
అప్పుడే నీళ్ళొద్దు.
పిండి కలుపుతుంది చేకాలతో లైట్గా.
ఎందుకు వేసేస్తాంగా
అంత నూనె వేసేస్తావా?
అప్పుడే ఎక్కడ వేసేద్ది
ఇలా లైవ్లో నువ్వు చేసేస్తా చపాతీలో నేను
దేవుతుంది కదా
అలా వేసేస్తాను,
చేసేస్తాను.
అంత నూనె వేసేస్తావా?
నేను చేసేస్తాను.
అదే మరి పొయ్యి చాలు.
కాదు, అప్పుడు మరి నూనె కాగుంటుంది కదా అని
ఇంకొద్దు
చిన్న మంటతోనే ఇంకా
కలిపి ఫస్ట్ మొత్తం నూనె కలుపు.
చేయకు ఆచామా.
నూనె కలిపాక అప్పుడు నీళ్ళు వెయ్యాలి.
యాక్చువల్గా దీనికి అంతగా వంటలు రా వచ్చినట్టు యాక్ట్ చేస్తే ఏ
నాకు వచ్చా రాదా అందరికీ తెలుస్తుంది. పత్రం బిర్యానీ చేసాను మర్చిపోయారా?
ఒక నిమిషం ఆగు.
ఎన్ని పులిహోరలు, ఎన్ని బిర్యానీలు, ఎన్ని చేసాడు, ఎన్ని తిన్నాడు.
ఏమిరా
ఇప్పుడు నాకు వంటలు రావని చెప్తుంది.
తింటాం, అవి అయితే కొంచెం టేస్ట్గానే ఉంటాయి. కానీ ఇది ఇలాంటివి పప్పులో యావన్నాలు ఉండడం దీనికి రాదు. కానీ వచ్చినట్టు బిహేవ్ చేస్తుంది చూసారా, 100కి 200% తనకు వచ్చినట్టు బిహేవ్ చేస్తుంది కానీ రాదు. ఇది ప్రిపరేషన్ ముందు గంట సేపు మా అమ్మగారు అక్కడ పావని ఇచ్చిన సజెషన్స్ తోటి ఇప్పుడు పిండి కలపడం ప్రారంభించింది. సో టేస్ట్ ఎలా ఉంటుందో తిన్న తర్వాత మేము చెప్తాం, ఆ వీడియో అప్లోడ్ అవుతే.
అలా కాదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో బాగా ప్రావీణ్యం పొందుతారు. నేను నాన్ వెజ్ రెసిపీస్ అలాగే వెజ్ రెసిపీస్ అన్నీ చేస్తుంటాను. అండ్ స్నాక్స్ ఐటమ్ వచ్చేటప్పటికి నాకు రావు.
శివాజీ
సో కొన్ని కొన్ని అంటే ఈ పచ్చళ్ళు అలాగే స్నాక్స్ ఇలాంటి వాటిలో వీక్ అనమాట. సో మా అమ్మగారు నాకు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు, అవును ఫాలో అవుతూ ఉంటాను.
ఇది వెజ్ ఐటమ్స్ అన్ని రాజమండ్రి పళని స్వామి గారు ఆయన మాటలనేసి ఆఫ్ పెట్టేసి చేసేస్తుంది వెజ్, ఆయన దగ్గర నేర్చుకుంది. నాన్ వెజ్ అంటావా, నాన్ వెజ్ బాగా చేస్తుంది. నాన్ వెజ్లో చికెన్ దమ్ బిర్యానీ బెస్ట్, బాగా చేస్తుంది.
చూసావా
అలా
ఓం
పతివ్రత
రావాలి.
ఓం భగభగి.
చూడు పొంగుతున్నది
బాబు చాలు.
నా కాలు మీద వేసేస్తారు రే.
చూసావా? నూనె ఇలా పొంగాలి, అది కూడా
చాలు ఇంకా.
అది ఉడకాలి.
పతివ్రతుల్లో అయితేనే
పతివ్రతలు వేస్తాను పొంగుతుందంట. నేను అసలు ఇలా నాకు నేను మామగారు చెప్తే నమ్మరు అసలు. నేను ఎంత నిష్ట అంటే అంత నిష్టగా ఉంటానండి.
నువ్వే చెప్పాలి.
చూసారండి ఎలా అంటే ఉంటుందో.
అప్పట్లో అనిలు చాలా అన్నమాట, చాలా చాలా చేసేవాడు. వాడు అలా గాలి తిరుగులు తిరుగుతూ ఉంటేనే కట్టడి చేసాం మేము. సో వద్దుపల్లిలో కాలువగట్టుల్లో కూడా ఏ దిక్కు తోచని
కట్టే
ఎందుకులే అవన్నీ ఎందుకు
స్థితిలో ఏ
కట్టి ఇంకా చెయ్యాలి, కొయ్యాలి.
కట్టేయమంటారా?
కట్టే నూనె వరకు వద్దమ్మా.
సో ఇది ఒక రకం స్నాక్ ఐటమ్ అండి.
ఇప్పుడు మామూలుగానే ఇప్పుడు మనకి కేరళ అటు సైడ్ ఇటు సైడ్ నూనెలో అవి వేసిన తర్వాత ఇలా దేవుని దండం పెట్టిన ఇలా లేపేస్తారు కదా, నూనెలో చేతి ఎలా తీయచ్చండి?
అయ్య బాబు,
అయ్య బాబా, చచ్చి ఊరుకుంటారు, చచ్చి ఊరుకుంటారు.
నీ చెయ్యి ఎడుతుంది.
చెయ్య బొబ్బ.
ఇప్పుడు అమ్మోరు సినిమాలో అన్నం ఉడికిందో లేదో చూసారా అని పిల్లం చెయ్యొద్దు, అన్నం ఉడికింది భవాని, నువ్వు చెయ్యటే చిప్స్ తీ, నువ్వు చిప్స్ తీ.
మామగారు ట్రైల్ వేస్తే ఫస్ట్. మామగారు అంటే ట్రైల్ వేస్తారా? మీరు బస్సు ఎక్కువ కదండి, కాలదంటండి.
అయ్యా నయ్యవే
మన నలుగురు ఎవరు చెయ్యడితే ఎవరికి కాలదో వాళ్ళ నిష్టగా పూజ చేస్తున్నట్లు లెక్క.
ఎవరు చేస్తారు పని?
ఫస్ట్ నువ్వే, ఫస్ట్
నేనైతే చేయనమ్మా.
సరే ఫస్ట్ నేను, తర్వాత మా అమ్మగారు, తర్వాత నువ్వు.
నీతోటే.
ఆ,
నా చేసేవాళ్ళు ఎవరు లేరు.
నాకు అసలు భక్తి లేదు.
మా అమ్మగారు చేసేవారు ఎవరు లేరంట.
కలిపోయిందంటే
దేవుడు చేసేస్తాడులేండి.
మాకు బీపీలు షుగర్లు ఉన్నాయమ్మా, దెబ్బలు తగిలితే తొందరగా తగ్గు. సో నువ్వు యవనస్తుడివి, ఇంకా వివాహం కాలేదు, దయచేసి నువ్వే ఫస్ట్ చేపెట్టు.
ఇప్పుడు వాటర్ కట్టానంటారా?
కట్టేసామ్మా.
కట్టేసాను మామగారు.
వాటర్
గ్యాస్ సౌండ్కి మా అమ్మగారికి షివర్ ఒక టైప్ ఆఫ్ డైనమాలోకి వెళ్ళిపోయి ఒక భయాందోళనకు గురవుతున్నాను.
ఇలా ఇవ్వమ్మా బాబు.
గ్యాస్ సౌండ్ పడదంటున్నాం కదండి,
కొత్త అదే అంటించడం బొగ్గుమంటున్నారు.
అంటించినట్టు బొగ్గు మన అటువంటిది మా అమ్మగారికి పడదు.
సర్లే మా అమ్మగారు, మీ పెళ్ళైన కొత్తలో మీ లైఫ్ స్టైల్ గురించి, మీ విశేషాల గురించి చెప్పండి.
అయ్యా
తాతయ్య గారు ఎలా చూసుకునేవారు?
ఎలా మీరు ఏంటి అప్పుడు తాతయ్య గారికి మీరు ప్రేమతో ఒక నిమిషం ఆగు.
ఇదిగో ఈ చుట్టుపక్కల అదంతా తీయి. మా అమ్మగారు అగో అక్కడ ఆపోజిట్లో ఈ స్థలం ఉంది కదా, ఈ స్థలాలన్నీ మా అమ్మగారికి ఒకప్పుడు.
అమ్మేశారంటే తాతయ్య గారు ఎన్ని అమ్మేశారా?
ఇవన్నీ తాతయ్య గారు అమ్మేశారు.
ఎంత పని చేశారండి బాబు తాతయ్య గారు, అంత పని చేశారు. కానీ మీకు పెళ్ళైన కొత్తలో తాతయ్య గారికి ప్రేమగా మీరు వండి పెట్టిన ఫుడ్ ఏంటి ఏంటి ఏముండి ఏం బాగా ఇష్టంగా తినేవారు?
మామూలు కాయగూరలే
హల్వా.
నీసు మాంసాలు అంత ఎక్కువ.
తక్కువ, నీసు మసాలా ఆ చేపలు అసలు తినేవారు మామూలుగా.
కాయగూరలు ఏంటంటే బాగా ఇష్టం? ఇష్టంగా తినే కాయగూరలు ఏంటండి?
ఎక్కువ మామూలుగా పప్పు చారు, పప్పు చారు ఎక్కువ.
పప్పు పులుసు, పప్పుచారు. మామగారు చేతి వంట తాతగారు ఆ పులుసు తాగుతా అదే అమృతంలా ఫీల్ అయ్యేవారు అనమాట.
పప్పు చారు ఇంకా అదే రోజు రోజు.
మీకేది ఇష్టం బాగా?
అయ్యో అదే ఇష్టం.
చేప పులుసు అలాంటిది.
నేనేం తినేస్తాను.
మా అమ్మగారు డివోషనల్గా ఉంటారు ఎక్కువ.
మా అమ్మగారు ఎక్కువ భక్తి పరంగా, ఇంకా మార్నింగ్ డే స్టార్ట్ అయిన నుంచి కూడా ఎప్పుడు కూడా భక్తి పరంగానే ఉంటారు. ఎక్కువ దేవునికి అటాచ్ అయి ఉంటారు డివోషనల్గా.
ఆ నూనెలో వలిగిందనుకో
బొగ్గు పట్టు పైకి.
ఇంకేం ఉండదు. నా కాలు నా మొహం రెండు బొబ్బొచ్చేస్తాయి. నువ్వు నవ్వుతూ చేస్తున్నావు.
ఏమైనా కొంచెం వాటర్ అయినా
పట్టలేనా అన్నట్టు పడుతుంది అన్నమాట అన్న తెలుసా?
రెండు చేతులు కలిపి
వద్దండి
బాబాయ్
గమనం అవ్వాలంటే అంటే రెండు చేతులు కలిపి
వాటర్.
ఇంకేనా చేయకంటూ పోద్ది.
బతికే అంటుకుపోయింది, చేతికి వచ్చిందా?
ఓకే డన్. ఆ డైలాగ్ ముక్క కట్ చేస్తాను.
సరే అయితే ఇట్లనే కావాలి కింద చేసేద్దాం.
ముందు చిప్స్
చపాతీ మే
చెక్కలు కాస్త గవలైపోయినాయి. అసలు యాక్చువల్లీ చెక్కలు చేద్దాం అనుకున్నాం, బట్ ఏంటో మనసు వీటితో కూడా గోరుమిటీలని అలాగే గవలని చేయొచ్చు అంట. అనిల్ గడు ఎక్కడి నుంచో బోర్లో వాటర్ తోడుకొచ్చినట్టు కొంచెం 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 వేస్తున్నాడు.
అంటే ఎక్కువ వేస్తే జులుగైపోతుంది. ఎక్కువ వేసి జులుగైపోయింది అనుకో మనం మిక్చర్ చేస్తాం అనమాట. మా దీంతో మిక్చర్ చేయాల్సి ఉంటుంది తర్వాత.
గోధుమ పిండి మిక్సరీ.
గోధుమ పిండి మిక్చర్
నువ్వు కలపొచ్చు కదా మగవాళ్ళు చేయికి బాగా తెలుస్తుంది.
అయ్యే అత్తలేని కోడలు తమురాలు అమ్మా, కోడలేని అంత గుణవంతురాలు. ఆహా ఆహా, కోడల కోడల కొడుకు
ఓహో ఓయమ్మో,
గుర్తెచ్చుకొని కసంత చూపించు. ఈ ప్లేస్ లో బాగున్నాడని గుర్తుపెట్టుకో. కొట్టు కొట్టు. ఇందులో పెట్టు. చిన్న మొక్క తీసి ఇందులో వేసేది.
ఫిజియోథెరపీకి వెళ్ళినట్టుంది.
సగం సగం అయ్యి అందులో వేయండి.
చెప్పాయి.
కూడా నా పార్ట్నర్స్ మామగారు అనిల్, వీడియో చేసే అబ్బాయి.
సో పిండి ముద్ద అయితే ప్రాపర్ షేప్ రాకపోయినా పిండి ముద్ద మాత్రం తయారైంది ప్రస్తుతానికి. దాన్ని మనం పాటలు పాటలుగా విడదీసి చపాతీ రోల్స్లా చేసి చిప్స్ కట్ చేసి వేయించుకోవడం అనమాట. ప్రాసెస్ చూడడానికి చిన్నగా ఉన్న పని ఎక్కువ పడుతుంది, శ్రమించాలి ఎక్కువ. చేయడం కూడా రాదు మళ్ళీ.
లేదే
బిర్యానీ చేసేస్తాను, చికెన్ వండేస్తాను
ఇంకా బాబీ అంటావా, ఇటు గరిటి కదుపుతాడు బాబీ అంటావా, ఆల్ ఇన్ వన్ అది.
చేస్తాను.
అడగండి. ఏంటి గవ్వలు గవ్వలు
ఇప్పుడు చపాతీ ప్రాసెస్ అనమాట. చపాతీ ప్రాసెస్ నడుస్తుంది.
నీళ్ళేసాం పావున గ్లాసున్నర నీళ్ళు పడతాయి.
అలా నూనె వేసాం కాబట్టి గుల్లగానే ఉంటుంది.
పల్లిలో ఒక నూనె చుక్క వేయమను, నూనె చుక్క వేయమను ఒక చుక్క.
ఇది ఒకసారి కొన్ని వాటర్ ఇవ్వని అలా కదా చపాతీ చేస్తే.
ఏయ్, ఇలా ఏదైనా ఉంది ఇక్కడ న్యూస్ పేపర్ ఏమైనా ఉందా?
జాగ్రత్త. ఇలా న్యూస్ పేపర్ పెట్టేసుకుంటే దాని మీద గెండేస్తాను. వచ్చాను.
వావ్, ఇలా గిట్టేసింది చూసారు మామగారు, మీద అంటది కావాలని
దూరంగా ఉండు, దూరంగా ఉండు.
అంటే ఒకటి వేసాను ట్రైలు.
గిట్టేస్తుంది.
ఆగిందో లేదో చూడు.
సో మనకు ఇందులో నూనెలో పొంగుతున్నాయా లేదా, ఈ పొంగుడియా పొంగుడి కాదా, అదే మ్యాటర్. ఎలా అండి మా అమ్మగారు, మీరు ఏంటి ఈరోజు మీ ఇక్కడేమో కార్యక్రమం ఇలా చేద్దాం అనుకున్నాక మీరు ఏం మాట్లాడతలేదు ఏంటండి?
ఏమంటున్నావు?
మీకోసం అండి ఎక్కడ పెడతా.
ఏం మరి ఉలుకు పలుకు లేదు.
ఎలా ఉంది మామగారు? సోడా వేయాలంటారా?
వెయ్యాలండి, కొంచెం వెయ్యాలండి,
బాబా వద్దండి, పిల్లలు గట్రా తింటారు కదా.
కొంచెం వేసుకోవాలి కొద్దిగా ఒక చిటికెడు.
ఒళ్ళొచ్చి బాగున్నా
బాగున్నాయి బాగున్నాయి, పొంగుతున్నాయి పొంగుతున్నాయి.
బాగున్నా.
చేతి మీద చేస్తారా?
పెట్టుకుంటా.
అందుకనే వేస్తున్నాను నీళ్ళు, అందుకే నువ్వేం మాట్లాడలేదు అనుకున్నాను నేను.
లేదు, నాకు కనిపించట్లేదు. నువ్వు అడ్డు, నేను చూస్తున్నాను దానిగా.
ఏమండి అప్పడాల కర్ర ఉంటుందండి. వచ్చేస్తుంది అందులో చేతులు.
ఏదో
ఈ పిండి కూడా వేసాయి.
మీ పిండి ఇంకా గట్టిగా ఉండొచ్చు, నన్ను నీళ్ళేసా.
అది ఎలా ఇవి కొంచెం పిండి ఎలా ఇవి, సగం పిండి తీసుకుని ఇచ్చేదాన్ని. ఎలా ఇవి ఎలా ఇచ్చేది మొత్తానికి?
ఆ పిండి ఎలాగేమన్నా నీళ్ళేసి కలుపు.
చేసి పోసి ఉన్నాయి మరి దూరం బాగిపో
మాడిపోతున్నాయండి, తీసేయండి.
మాట్లాడినా కాదు
పావని
అయ్యి బాబోయ్,
చపాతీ కర్ర
ఒకటే కర్ర అయిపోయింది. నేను అన్నానులే ఎలాంటివి కర్ర అని.
ఈరోజు ఇలాగ ఈ ప్రోగ్రాం పెట్టింది మా అమ్మగారు. యాక్చువల్గా మా అమ్మగారు వాళ్ళ పాపగారు ఇల్లు ఇక్కడే రావులపల్లిలోని పక్క రెండు ఈదులు వెనక్కి వచ్చేస్తుంది. ఆడికి వెళ్ళడం అప్ చేంజ్ చేసామని చెప్పి మా అమ్మగారు ఎందుకు మరి అలా కూర్చుని ఏం మాట్లాడట్లేదు ఏం లేదు,
అయ్యో ఏం మాట్లాడమంటావు?
మామూలుగా ఏం చేయాలనుకున్నా ఇంక మా సైడ్ ఇలాగే కూర్చుని చక్కగా నలుగురు ఇంటి పక్కన వాళ్ళు అందరూ కూర్చుని వండుకుంటారు. మాకైతే మా చిన్నప్పుడు సంక్రాంతికి ఉండేవారని పప్పల అరుసులు మా అమ్మోళ్ళు మంచాలు ఎట్టేసి ఇలాగా మంచం మీద దుప్పట్లు కప్పెట్టేసి రోడ్డు మీద కనిపించకుండా ఇలా బరకలేసి ఉండేవారక్క
అవును
సంక్రాంతికే.
అవుతుంది.
సన్నగా ఉండాలి, కరకరలాడతాయి,
అదే కొంచెం అటు ఇటు కాకుండా ఉండాలి.
కానీ అలాగే
కరకరలాడతాయి.
దీని మీద
పెట్టినా నువ్వు బిస్కెట్ బిస్కెట్ షేప్
షేప్ నేను చేసి షేపులు ఏం కట్ చేయట్లేదు.
మరి షేపులు కట్ చేయకపోతే డ్రెస్సులు ఎలా కుడతావు?
మరే
షేపులు పెట్టుకుని కుడతావా?
లేదు గారు
టైలర్ మంచి ట్రైలర్. ఆ రోజు వీడియో చేసినప్పుడు డ్రెస్ ఎవరు కుట్టారు, డ్రెస్ ఎవరు కుట్టారు అన్నాడు.
ఎంతమంది అడిగారనండి లీలగారా.
పర్లేదు, ఇప్పుడే కస్టమర్స్ వచ్చేసారు అయితే మాకు.
ఎవరు కుట్టారు డ్రెస్, ఎక్కడ కుట్టారు, ఎక్కడ కుట్టించారని.
మొక్కల కాడ చెత్త కోసం ఎక్కడ దాకా వెళ్ళి.
నాలుగు కేజీలు చేస్తారు రాగొట్టేస్తారు.
మా అమ్మ చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి పక్కనే రాజులాంటివి ఉండేవారు అనమాట. సో అమ్మ ఏం చేసేది, మేము వచ్చేటప్పటికి ఆ ఆంటీ గారు ఇద్దరు, మా అమ్మ ఇద్దరు కూర్చుని పక్కన ఇలాగా పెరట్లో కూర్చుని మేము వచ్చేటప్పటికి కారబూంది అనో, లేకపోతే ఇలాగ మైదా చిప్స్ అనో, లేకపోతే ఇలా గోధుమ పిండితోటి గవ్వలనో ఏదో ఒకటి స్నాక్ ఐటెం పాప మా అమ్మ చేసేది, జంతికలు.
వేడిగానే ఉన్నాయి బాబు, వేడిగా ఉన్నాయి ఇంకా.
సో ఇవండి
రోజు పిండి వంటలు, గోధుమ పిండితో కూడిన చెక్కలు.
సూపర్. మా అమ్మగారు టేస్ట్ చూడండి, చండాలంగా ఉంది.
మన
నా ఏం చేస్తుందంటే అది లేదు, దేవట మాత్రమే ఇందులో పిండిలో చేతులు వేయలేదు.
దొడ్డుల్లా చేసేస్తే అలాగే ఉంటాయి, ఏదో గోధుమ పిండి నూనెలో ఎక్కువ తిన్నట్టు.
ఇప్పుడు చూడమ్మా ఎలా చేస్తాము.
అయ్యి బాబు
ఆ పిండేమో అక్కడ పెట్టారు.
బాగున్నా కొలకదా
పూరీలా పొంగింది చూసావా ఇది?
అయ్యేసామ్మా అందులో అని.
అంటే దేనే అన్న కంగారు పడకో, దిగుతావు కదా రేపు రేపు రేపు.
హాయ్ వెనకాల అందరికి హాయ్.
మీ అన్నయ్య ఇదిగో అలెక్స్.
అనియా అనియా చెప్పు బాన్న.
నీకు కడక న్యూడ్ కాల్స్ రాసాను, నువ్వు కంగారు పడక,
ఇంకో చాకు పని.
జాగ్రత్త.
లేదా
ఏం చేస్తున్నావే?
చిప్స్
చెక్కలు చెక్కలు చేస్తున్నానే.
చక్కెర పచ్చడి
పచ్చడి చేస్తాను, ఫలానీ బాబాని పిలుస్తాను వచ్చాకనే పచ్చడి అన్ని రకాల పచ్చళ్ళు చేస్తాను. ఇంకో చాకు ఏది?
మధ్యలో ఏదో చండాలపు గొంతు వినిపించింది అందుకే.
ఏమైంది నిన్ను ఆవిడేం రంపచోడ వాటర్ ఫాల్స్కి వెళ్దాం.
నిజంగా
ఫ్లోటింగ్ ఎక్కువ ఉందంటే సుడిగుండాలు ఎక్కువ ఉన్నాయంట అక్కడ.
పర్లేదని చెప్పు.
పర్లేదు, కొట్టుకెళ్ళిపోతా.
ఇలా ఇలా రాకపోతే మనం బండేసిపోదాం.
అబ్బా, నీతోనే రావాల్సింది.
వెళ్ళండి వెళ్ళండి. ఇద్దరు కూడా ఆఫ్రికా గొర్రెల్లా తయారయ్యి వస్తారు. వెళ్ళి ఎండలు భలే భయంకరంగా ఉన్నాయి.
వీడు నన్ను కిడ్నాప్ చేసి నా కిడ్నీలు కళ్ళు అమ్మేసుకొని ఖతర్కి వెళ్ళిపోతాడు. ఆ డబ్బులతో, చిల్లర డబ్బులతో వెళ్ళిపోతాడు ఊరికి. వీడిని నేను అస్సలు నమ్మను.
సరే నువ్వు ఎలాగంటే అలాగా, కానీ వెళ్దాం వెళ్దాం అక్క సరదాగా. లేని బాబాయ్
ఏమైంది బాబు?
ఉన్నప్పుడు రా నిన్ను మారేడుమిల్లి తీసుకెళ్తామని తీసుకెళ్ళి పొద్దున్నే బయలుదేరగొట్టి మధ్యాహ్నం గారికి వెళ్ళి మధ్యాహ్నం భోజనం ఇప్పించి తీసుకొచ్చేసారు.
మంట తగ్గించేమ్మా.
టేస్ట్ చూసా
ఇదే బాబుకి ఫీవరా?
ఏంటి మాడిపోయి ఇచ్చారు నాకు.
బాబుకి
జ్వరమా?
జ్వరం అంట.
నేను వచ్చినాయి అనమాట.
అయితే రాడా?
వస్తా పావని ఆరటం వేసేస్తుంది. పోయి ఇక్కడ కూర్చొని చాలా ఆరటనండి.
ఏంటి మాకు ఎవర గిన్నె వేసా
సో ఇదండి ఈరోజు వ్లాగు.
సోనిదా
Bhanamma kaburlu YouTube ఛానల్లో ఈ రెసిపీ నేను ఎలా చేశానో చూడండి.
నాకన్నయ్య
సో చెప్పేసి నువ్వే చెప్పేసి. సో అనిల్ ఎలా ఉంది టేస్ట్?
ఎల్లో అవుతుంది తర్వాత ఎక్కడికి వెళ్ళినట్టే
సూపర్ అండి, చాలా బాగుంది. క్రంచీగా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంది. సో మా ఆరు పోషణ అందరం కూర్చొని ఒక పట్టు పట్టేస్తాం ఇప్పుడు. మీరు కూడా ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి.
సో ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనకి ఏంటి చిప్స్ అన్నమాట.
ఒకసారి టేస్ట్ చూడండి.
గోధుమ పిండితో చిప్స్ ఇలా రెడీ చేశారు. బానక్క ఇంటి పక్క వాళ్ళు అందరూ చాలా కలివిడిగా ఉండి ఏం వచ్చినా సరే అందరూ కలిసి చేస్తారు. సో చిప్స్ అయితే చాలా బాగున్నాయి. ఫుల్ రెసిపీ మీకు బ్లాగ్ అంతా మీకు వెళ్తూనే ఉంటుంది. ఐటమ్స్ చేసుకునే టైం తక్కువైనా కానీ కలిపడానికి చేయడానికి ప్రాసెస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. టేస్ట్ మాత్రం బాగుంది.
అంతే
మామూలు ఎలా ఉందండి? బాగుంది కదా.
చూపించండి మరి ఇలాగా.
అసలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఆవిడ, ముగించింది మా ఎలాంటి గారు, సహకరించిన వాళ్ళు కూడా మా పక్కన ఉన్నారు.
కారిపోతారండి.
దొంగలు
మా అమ్మ వేసేదండి. ఉప్పు కారం వేసేసుకుంటే అది కారం కారంగా ఉంటాయి అన్నమాట, బాగుంటుంది.
ఇందులోనే
కానీ నాకు కూడా బాగుంది. పావని కూడా thank you.
Taste చూసినట్టుగా లోపల చేసినట్టుగా అది అందమని కూడా ఏడు చేస్తాను నేను అనలేదు.
చాలా దళసరిగా మందంగా బాగా చేసింది.
ఆహా, అందులో సగం నేనే చేశాను. పేరు బానమ్మ కబుర్లు.
బానమ్మ కబుర్లో యావన్నాలు ఈరోజు యావన్నాలు ఇలాగా ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే మాకు సంక్రాంతి.
బాగుందండి, బాగుంది. మాకు మా గోదావరికి పండగలు అవి ఏముండదండి, ఎప్పుడెప్పుడు వండుకోవాలనిపిస్తే అప్పుడు వండేసుకుంటారు అంతే.